Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 16వ వచనము. యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడువక ఊరకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియ సఫలమై జనులు శత్రువుల దేశములో నుండి తిరిగి వచ్చెదరు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవుని విశ్వాసుల జీవితాలలో ఏ విషయం కొరకైనా ప్రార్థన, దాని తర్వాత కన్నీటి ప్రార్థన చేస్తూ ఉంటారు. కన్నీటి ప్రార్థన చేసి ప్రభువుని అడిగితే మంచిదే, కానీ ఈ లోకానుసారమైన విషయాల గురించి ఎప్పుడు కొంతమంది ఏడుస్తూ ఉంటారు చూసారా? ఈ వాగ్దానం చూస్తున్నటువంటి మీలో ఈ లోకానికి సంబంధించినటువంటి వాటి గురించి ఎవరైనా కన్నీళ్లు విడుస్తూ ఉంటే వారికి దేవుడు ఒక ఆజ్ఞ ఇస్తూ ఉన్నారు. ఏమనేనంటే, ఈ లోకానుసారమైన విషయముల గురించి మీరు ఏడవలసిన, కన్నీరు విడవవలసిన అవసరము లేదు. మరి దేనికోసం ఏడవాలి, కన్నీళ్లు విరవాలి అని అంటే ప్రభు యొక్క కృప కోసము ప్రార్థనలో కన్నీళ్లు విడవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ప్రణాళిక నెరవేరడానికి కన్నీళ్లు విడిచేటువంటి ఒక మంచి లక్షణాన్ని కలిగి ఉండుట ఆశీర్వాదకరమని దేవుని యొక్క వాగ్దానము తెలియపరుస్తూ ఉంది. నీ క్రియ తప్పకుండా సఫలమవుతుంది అని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఎవరైతే శత్రువుల బాధలో, శత్రువుల చేతిలో చిక్కబడి ఉన్నారో వారందరినీ కూడా విడుదల చేస్తాను, బయటకు రప్పిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, అయితే మనము వాటి కోసము ఏడవకుండా ప్రభు యొక్క కృప కోసము కన్నీరు విడిచి ప్రార్థించేటువంటి అనుభవాన్ని కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డారా, ఇటువంటి అనుభవాన్ని మీరు కలిగి ఉండండి, నేను మీ కార్యములు నెరవేరుస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. చాలామంది చూడండి, ఈ లోకంలో అది లేదు, ఇది లేదు, ఇది రాలేదు, అది రాలేదు, ఇది పొందుకోలేకపోయామని ఏడుస్తూనే ఉంటారు.
పొద్దున లేచిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉంటారు. ఆ ఏడుపు కంటే కూడా స్తుతి ఆరాధనలో కన్నీరు, ప్రార్థనలో కన్నీరు, ప్రభు యొక్క కృప కోసము కన్నీరు విడుచుట ఎంతో మేలు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, ఆ ఏడుపు మాని దేవునిని స్తుతించేటువంటి ఆనంద బాష్పములు విడువండి. నేను మీకు విడుదల కలుగ చేస్తాను, మీ క్రియలు సఫలపరుస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా అలనాడు ఇశ్రాయేలీయుల జీవితంలో దేవుడు నెరవేర్చారు. అదే విధముగా నెరవేర్చులాగున ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఈ లోకానుసారమైన విషయాల గురించి ఏడవకుండా ప్రభువా, అయా మీరిచ్చిన ఆజ్ఞ ప్రకారము ప్రార్థనలో నాయన మీ కృప కొరకు కనిపెట్టేటువంటి కన్నీరును, అయా మీలో సంతోషించేటువంటి ఆనంద బాష్పాలు విడిచేటువంటి స్థితిని మీరే దయచేయమని ప్రార్థన చేయించు ఉన్నామయ్యా. మీరే వారి కార్యాలను సఫలము చేస్తానని వాగ్దానం ఇచ్చారు ప్రభువా. మీరే బిడ్డల కార్యాలను సఫలపరిచి విడుదల కలిగించండి అయ్యా. శత్రువుల చేతిలో నుండి విడుదల కలిగించండి ప్రభువా. బిడ్డలది ఏది ఆక్రమించుకొని ఉన్నారో, ఏది కబ్జా చేస్తున్నారో ప్రభువా, అయ్యా మీరే సహాయము చేసి ఆ శత్రువుల నుండి మీ ప్రజలను విడుదల చేసి ఆశీర్వదించి బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా సఫలము చేసి ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.